హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీకు బ్లౌజ్ కటింగ్ రాకపోతే నేను చెప్పే మెథడ్లో కట్ చేసుకోండి, ఈజీగా బ్లౌజ్ కటింగ్ వస్తుంది. ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా వేసుకుని పోలింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం చివరి అడ్జస్ట్మెంట్ సమానంగా ఉన్నాయి కోసం ఒక లైను, ఖర్చు కోసం ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకొని బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని షోల్డర్ ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టేపుతో ఈ విధంగా కొలుచుకొని ఇదే మార్కింగ్ని అటువైపు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది, క్రాస్లు అనేవి రాకుండా స్ట్రైట్గా రావడం కోసం అన్నమాట. ఇప్పుడు నడుము లూజ్ మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని ఉక్సు పట్టి దగ్గర నుండి ఈ విధంగా టేప్తో కొలుచుకుంటూ కార్జా పెట్టి వదిలేసుకుని ఎంత వచ్చిందో దానికి నాలుగు మడతలు వేసుకోవాలి. నాకు వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు. ఇరవై ఎనిమిది ఇంచులని నాలుగు మడతలు వేసుకోవాలి. అంటే టేప్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుంటే ఇరవై ఎనిమిదిలో సగం పద్నాలుగు ఇంచులు వస్తుంది. ఆ పద్నాలుగు ఇంచుల్ని మళ్ళీ సగం వేసుకుంటే ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఏడు ఇంచులకు ఒక మార్కింగ్, డాట్స్ కోసం వన్ ఇంచుకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అదే ఫైవ్ ఇంచెస్ కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఈ లైన్ స్ట్రైట్గా రావడం కోసం. ఇప్పుడు సంక డౌను మార్క్ చేసుకోవాలి. సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అదేవిధంగా షోల్డర్ దగ్గర ఒక లైను హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని కర్రీ స్కేల్తో రౌండ్ తిప్పుకోవాలి. కింద లైను పై లైను మధ్యలో మార్కుతో కర్రీ స్కేల్తో రౌండ్ తిప్పుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం సరిగ్గా రాకపోతే నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులకి ఇరవై ఎనిమిది ఇంచులకి నాలుగు ఇంచులు కలుపుకుంటే ముప్పై రెండు ఇంచులు అవుతుంది. ఈ రెండు ముప్పై రెండు ఇంచుల్ని టేపుతోని నాలుగు భాగాలు వేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఈ ముప్పై రెండు ఇంచులకి టేపుని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళా పదహారు ఇంచులు వచ్చింది. పదహారు ఇంచులకి మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుంటే ఎనిమిది ఇంచులు వస్తుంది. ఈ ఎనిమిది ఇంచులని చెస్ట్ లూజ్ కింద మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచీలు. టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని ఏడున్నర ఇంచులకి సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు నెక్ విడ్త్ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచెస్. ఇప్పుడు నడుము పొడవు మార్క్ చేసుకోవాలి. నడుము పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ మా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ డాట్స్ మార్క్ చేసుకోవడం కోసం ఈ విధంగా టేప్ని ఇలా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనం ఇక్కడ పెట్టుకున్న ఒకటి ఇంచెస్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అటు ఒక లైన్, అటు ఒక హాఫ్, ఇటు ఒక హాఫ్కి మార్క్ చేసుకుని ఇటు ఒక లైను అటు ఒక లైను మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగా మార్కింగ్ చేసుకుని
అదేవిధంగా మార్కు చేసుకోవాలి. అదేవిధంగా సైడ్ జాయింట్ల దగ్గర పొడవు ఎక్కువగా ఉండి నుడతలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకునే విధంగా లైన్ డ్రా చేసుకుని ఈ మార్కింగ్ ప్రకారంగా కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ నాలుగు మడతల కింద వేసుకొని చివరి ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైను, అలాగే ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని హ్యాండ్ పొడవు కింద ఖర్చుతో సహా కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చుతో సహా ఒక మార్కింగ్ చేసుకొని టేప్తో ఈ విధంగా కొలుచుకొని అటువైపు కూడా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్లౌజు హార్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు. ఏడుతోని హార్మ్ లూజు వస్తే సంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులకు మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్ను ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని ఏడున్నరకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి.
అలాగే హార్మ్ లూజ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక లైన్ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఏ సైజు వరకు అయినా సరే వన్ ఇంచుకి మార్క్ చేసుకొని కరువు తిప్పుకోవాలి. ఇలా కరువు స్కేల్తోని ఇలా కరువు తిప్పుకోవాలి. మళ్ళీ కరువు స్కేల్ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ రౌండ్ తిప్పుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకుని హార్మ్ లూజ్ దగ్గర మన వైపుకు వన్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకుని కరువు తిప్పుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్స్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని లూజ్ కట్కి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకుని రెండు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకుని మార్కింగ్ పెట్టి హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మిడిల్లో స్టక్ ఇచ్చేసుకోవాలి. అలాగే జాయింట్ దగ్గర కూడా ఒక స్టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ టూ లేయర్ని విడదీసుకొని లోతు కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నామని తెలియడం కోసం ఒక స్టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ సైడ్ జాయింట్ కోసం ఇక్కడే క్లాత్ తీసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఓపెన్స్ రెండు మన వైపు వచ్చేలాగా చూసుకుని బ్యాక్ పార్ట్ పెట్టుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సంక ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడం కోసం సంక డౌన్ ఆరు ఇంచులకు మార్క్ చేసుకొని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుని ఒక మార్క్ పెట్టుకొని కరువు తిప్పుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడం కోసం సోలర్ జాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న కాడికి స్ట్రైట్గా ఇలా పెట్టేసుకుని ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకుని ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. అలాగే ఉక్సు పట్టి కాజా పట్టి పొడవు కూడా కింద నుంచి రెండో ఉక్సు కాడికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తిప్పుకోవాలి. ఇలా రౌండ్ తిప్పుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని మెయిన్ డాట్తో సహా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఉక్సు పెట్టి కాజీ పెట్టి దగ్గర నుండి రెండున్నరకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మెయిన్ డాట్ ఎడల్పు వచ్చేసి వన్ అండ్ పావుకి ఒకటి పావుకి మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్స్ పొడవు మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని సైడ్ జాయింట్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి క్రాస్గా షేప్ తీసుకోవాలండి. ఈ మార్కింగ్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. అలాగే సెకండ్ డాట్ మార్క్ చేసుకోవాలి. సెకండ్ డాట్ మార్క్ చేసుకోవడం కోసం నెక్క దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మిగిలిన దాన్ని టేప్తో ఈ విధంగా కొలుచుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అదేవిధంగా సెకండ్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మే సెకండ్ డాట్కి మెయిన్ డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో ఆ గ్యాప్ని మూడో డాట్కి మార్క్ చేసుకోవాలండి. మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం మిగిలిన క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకుని కింద స్కేల్తో ఒక మార్కింగ్ చేసుకుని అది బ్లౌజ్ పెట్టేసుకుని ఉల్టా తిప్పుకొని షేప్ ఏవైతే విధంగా ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి.